రూరల్ మండలానికి సంబంధించిన చుంచూర్ ప్లేస్కి పాస్టర్ సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలని యాక్చువల్లీ అఫ్రెండర్స్ డిఫరెంట్ టెంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ హౌస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దోశ చేసేవాళ్ళు చేసేవాళ్ళు చేయించాచం చేసేవాళ్ళు దారిదే చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ వెళ్ళే దానిలో హనుమాన్ టెంపుల్ ఒకటి మీద పెట్టదు అది చేద్దామని వెళ్ళారు అక్కడ వేయిగా లేదు సో దీనికోసం వచ్చారు అప్పుడు తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో పెద్ద లేవు డబ్బులు కొద్దిగా నాడో అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దగ్గనం చేయడం జరిగింది ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సిఎం గోపినాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి బైన్సార్ మొత్తం దాన్ని యాడ్ చేసుకుంటాము ఎక్కడెక్కడ సిసి కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి న్యూ అని ట్వీట్ సీసీ కెమెరాస్ కెమెరా దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కనుక్కొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూజ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాజ్ అటీజ్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతిన్నందుకు ఇమ్మీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు వేఎస్పి బైండ్సా అవినాష్ కుమార్ గారిని అభినందిస్తున్న అలాగే మన టౌన్సీఐ అండ్ టీమ్ వీళ్ళందరినీ కూడా ఐ కంగ్రాచులేట్ ఆల్ అప్దెన్స్ డీటెడ్ వెరీ సీ